నమస్కారం, ఎస్టీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు రజిత. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు రూరల్ సౌత్ మోపూర్లోని శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత దీక్షలను వైభవంగా నిర్వహించారు.
సర్వే కలశాంబ సమాశ్రితాః. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ స్వామే నమః. ఉపవీతార్థం మాంగళ్యాభరణార్థమక్షతాన్ సమర్పయామి.
నియోజకవర్గంలోని పెన్నానది దక్షిణ ప్రాంతానికి చెందిన గ్రామీణ విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, విద్యావేత్తలుగా తీర్చిదిద్దడంలో అగ్రగామిగా నిలిచి పలువురి ప్రశంసలు అందుకుంటున్న శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో నిర్వాహకులు శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత దీక్షలు వేడుకగా ప్రారంభించారు. ఇక హైస్కూల్ ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై విశేష అలంకరణలు చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వారిని వేంచేపు చేశారు. అనంతరం సర్వాభరణాలు, సుగంధ పరిమళ పుష్పమాలలతో అందంగా ముస్తాబు చేసి మంగళహారతులిచ్చి భక్తులకు దర్శనం కల్పించారు. ఆ తదుపరి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన దంపతులను స్వామివారి ఎదురుగా బారులు తీర్చి ఆసీనులను చేశారు. స్వామివారి చిత్రపటంతో పాటు వ్రతపూజ ద్రవ్యాలను అందజేసి సామూహిక వ్రతాన్ని ప్రారంభించారు. భక్తులు దంపతి సమేతంగా బారులు తీరి ఆసీనులై అర్చకుల సూచనలతో వ్రతదీక్షలు చేసి మొక్కులు తీర్చుకుని తరించారు. సత్ప్రవర్తనతో సమాజ నిర్మాణ కర్తలుగా విద్యార్థులను తీర్చిదిద్దే లక్ష్యంతో మన సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన పెంచేందుకు క్రమం తప్పకుండా తమ విద్యాలయంలో పూజలు నిర్వహిస్తున్నామని కరెస్పాండెంట్ రామసుబ్రహ్మణ్యం ఎస్టీవీకి తెలిపారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, గ్రామస్తులు, పరిసర గ్రామాల ప్రజలు అశేషంగా వ్రతదీక్షల్లో పాల్గొని మొక్కులు తీర్చుకుని ఆధ్యాత్మిక పరవశులై శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలను అందజేశారు.
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి ఎస్టీవీ న్యూస్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.